Telugu రాష్ట్రాల్లోని మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా పత్తి సాగవుతోంది. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు తొందరగానే పలకరించినా తర్వాత మొహం చాటేశాయి. దీంతో సాగు ఆలస్యమైంది. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఆగస్టు వరకు పత్తి విత్తుకునే వీలుంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలతో పాటు బెట్ట పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి గట్టెక్కేందుకు పత్తి సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త చిట్టిబాబు.
పత్తిని పండించే ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ఉత్పత్తి, ఎగుమతుల్లో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. దేశంలో మహారాష్ట్ర, గుజరాత్ తరువాత తెలుగు రాష్ట్రాలు ప్రత్తి సాగు విస్తీర్ణం, ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉన్నాయి. అయితే ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు ముందుగా పలకరించినా సరిపడా వర్షాలు కురవకపోవడంతో రైతులు కొంత ఆందోళన చెందినా ప్రస్తుతం పత్తిని విత్తుతున్నారు. ముందుగా విత్తిన చోట పది నుండి ఇరవై ఐదు రోజుల దశలో ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే విత్తుతున్నారు. భిన్న వాతావరణ పరిస్థితుల మధ్య పత్తి సాగు కొనసాగుతోంది. కొన్ని చోట్ల వర్షాలు కురుస్తుండగా మరికొన్ని చోట్ల బెట్ట పరిస్థితులు ఉన్నాయి. బెట్ట పరిస్థితులకు గురైనప్పుడు పంట రంగును కోల్పోయి ఎండిపోయినట్టుగా ఏర్పడుతుంది. ఈ లక్షణాలను రైతులు గుర్తించినట్లయితే వెంటనే నివారణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ జి చిట్టిబాబు.
సాధారణంగా పత్తి పంటను గమనించినట్లయితే ఎకరానికి యాభై కిలోల భాస్వరము అంటే డిఏపి రూపంలో భాస్వరాన్ని, అలాగే సుమారుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోల యూరియాని నత్రజని రూపంలోను, అలాగే సుమారుగా నలభై ఐదు నుంచి యాభై కిలోల పొటాష్ను అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలోనూ అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవి కాకుండా బెట్ట పరిస్థితులు గురైనప్పుడు పత్తి పంట అంతా కూడాను పచ్చ రంగును కోల్పోయి లేత పసుపు రంగులోకి మారిపోయి ఈ యొక్క పోషక లోపాలని పూర్తిగా మనకి బాహ్యపరచడం మనం గమనిస్తూ ఉంటాం. ఏదైతే ఈ బెట్ట పరిస్థితుల్లో ఈ పైపాటుగా మూడు పంతొమ్మిదిలు పంతొమ్మిది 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 పది గ్రాముల చొప్పున లీటర్ నీటికి కానీ, లేదా ఈ పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి మందుని మల్టీకే రూపంలో పొటాషియం నైట్రేట్ అని చెప్తూ ఉంటాము, ఇది కూడా పది గ్రాముల చొప్పున లీటర్ నీటికి కానీ కలిపి పిచికారి చేసుకున్నట్లయితే పంట పూర్తిగా బెట్ట నుంచి కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఏడాది ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అధిక వర్షాలు పడుతాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ సమయంలో రైతులు జాగ్రత్తగా ఉండాలి. పంట పొలాల్లో నీరు నిలిచినట్లయితే పంట ఎదుగుదల ఆగిపోయే అవకాశముంది. ఈ సమయంలోనే పండాకు తెగులు ఆశించి పూత, కాయ రాలిపోవడం కూడా జరుగుతుంటుంది. ఇది గమనించిన రైతులు వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి.
ఈ యొక్క పండాకు తెగులు లేదా గులాబీ రంగు ఆకు చూసినప్పుడు రైతు సోదరులు తప్పనిసరిగా పైపాటుగా ఎరువులు అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత పైపాటుగా పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియా, దాంతోపాటు ఐదు నుంచి పది కిలోల పొటాష్ను కలిపి వేసుకున్నట్లయితే అదనంగా ఈ వేసుకున్నప్పుడు పంట బూస్టర్ డోస్ అని చెప్తాం దీన్ని. ఈ బూస్టర్ డోస్ వేసుకోవడం వలన పంట ఎదుగుదల బాగా తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. లేదా పైపాటుగా రెండు శాతం యూరియా ద్రావణాన్ని మనకి పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి ద్రావణాన్ని పది గ్రాముల చొప్పున లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా చోట్ల మెగ్నీషియం లోపం కూడా మనకి ఎక్కువ గమనిస్తుంటాం కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో కూడాను లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్లయితే పూర్తిగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.